Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 14వ తారీఖు 9వ నెల 2024వ సంవత్సరం. ఇంకా ఈరోజు ఈ థర్డ్ క్వాలిటీ టమాటా చూసుకుంటే 15 కేజీల బాక్సు 70 రూపాయల నుంచి 150 రూపాయల దాకా అయితే కొనుగోలు జరుగుతున్నాయి. 70 rupees to 150 rupees వరకు అయితే కొనుగోలు జరుగుతుంది థర్డ్ రకం క్వాలిటీ 15 కేజీల బాక్సు. ఇంకా అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే 200 రూపాయల నుంచి 340 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. 200 rupees to 340 rupees వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి సెకండ్ రకం క్వాలిటీ. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే 370 నుంచి 430 వరకు అయితే టాప్ ధర అయితే వెళ్ళటం జరుగుతుంది. 370 rupees to 430 rupees దాకా అయితే ఈరోజు అనంతపురం మార్కెట్ టాప్ అయితే వెళ్ళటం జరిగింది. ఎక్కువగా మార్కెట్ అయితే మాత్రం క్వాలిటీ ఉంటే 300 నుంచి 400 మధ్యలో అయితే ఎక్కువగా జరుగుతుంది మార్కెట్. ఈరోజు స్టాకు 1,70,000 బాక్సులు. ఒక ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.